మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈ వాక్యము మరి మీరు శ్రద్ధగా విన్నట్లయితే మీకు మేలుకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అయితే ఈ క్రిస్టమస్ యొక్క వాక్యములను మీ ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఆ దేవాది దేవుడి లోకానికి వచ్చి ఈ మానవ జాతి కొరకై నశించిపోతున్న యొక్క వ్యక్తులను రక్షించడం కొరకు ఈ లోకానికి ఆయన వచ్చి, ఆయన పశువుల పాకలో జన్మించి, ఆయన మరణించి తిరిగి లేచి మళ్ళా రానై ఉన్నాడు. ఆ దేవాది దేవుని మరి పుట్టుక ఎందుకొరకు జరిగింది? అసలు ఆయన పుట్టుకలో ఆయన పుట్టడం ద్వారా ఎలాంటి మేలులు జరిగాయి అవి మనం తెలుసుకున్నట్లయితే అవి మనము అనుభవిస్తామని ఈ వాక్యాలు మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే, మరి క్రీస్తు పుట్టుకలో గొర్రెల కాపర్లు చూపిన మరి మాదిరి ఏంటిదో మనం చూసుకుందాం. గొర్రెల కాపర్లు ఏ మాదిరి మనకు చూపించారు, ఈ గొర్రెల కాపర్లను బట్టి మరి మనమేం తెలుసుకుందాం, ఏ రీతిగా ఈ గొర్రెల కాపర్లను బట్టి మనము సరి చేయబడతాం, అసలు మనము ఎలా మెదులుకుందాం అన్నది ఈరోజు వాక్యం. ప్రియమైన మిత్రులారా, ఈ గొర్రెల కాపర్లు చూపిన మాదిరి ఏంటిది? మనం మొదటిగా మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం దాని పదిహేడవ వచనంలో మనకు కనబడుతున్నది. లూకా సువార్త రెండో అధ్యాయం దాని పదిహేడవ వచనం మనం చదివినట్లయితే ఇలా కనబడుతున్నది. వారు తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఆ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురం చేసిరి. గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గురించి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. చూడండి, ఇక్కడ ఈ పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే ఏం కనబడుతుంది ఇక్కడ అంటే, ప్రభువుని గూర్చి ప్రచురము చేసిన వ్యక్తులుగా ఈ గొల్లలు మనకు కనబడుతుంటున్నారు. మొదటిగా మనం చూసినట్లయితే గొల్లలు చేసిన యొక్క పని ఏంటిది, గొల్లల గురించి మనము అర్థం చేసుకున్నట్లయితే ప్రియమైన మిత్రులారా, మొదటిగా లూకా సువార్త రెండో అధ్యాయం దాని పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే ఈ పదిహేనవ వచనంలో మనకు కనబడుతున్నది ఏంటిది అంటే, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజే చేయించి ఉన్నాడు, మనము బెత్లెహేమునకు వెళ్ళి చూద్దాము రండి ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చూడండి, గొల్లలు మరి మనకు చూపే మాదిరు మాదిరి మనం చూసినట్లయితే ఏంటిది అన్నట్లయితే, మరి ప్రభు కార్యముల గురించి, గొప్పతనాన్ని గురించి వాళ్ళు గ్రహించిన యొక్క వ్యక్తిగా మనకి గొల్లలు కనబడుతున్నారు. ఆయన గొప్పతనాన్ని గురించి మనకు వాళ్ళు గమని దేవుని గొప్పతనాన్ని గురించి వాళ్ళు గమనించారు. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎలాంటి వాడు, ఎంత శక్తివంతుడు, ఆయన ఎంత గొప్పవాడు అన్న విషయాన్ని మరి గొల్లలు గమనించారు. ప్రియ మిత్రులారా, ఈరోజు మేము జ్ఞానులమని చెప్పి, మాకు అన్నీ తెలుసు అని చెప్పి, మాకు అన్నీ తెలిసి ఉన్నదని చెప్పేసి, ఈరోజు చాలా మేము చదువుతున్నామని చెప్పేసి ఈరోజు అజ్ఞానంలో నడుతున్న జ్ఞానులు ఎందరో ఉన్నారు. మాకు అన్నీ తెలుసు అంటారు, కానీ ఏం తెలుసో అర్థం కాదు. వాళ్ళు ఏం పూజిస్తున్నారు, ఏం భక్తి చేస్తున్నారు, ఎలాగా ఉంటున్నారు, అసలు వారు జీవిస్తున్న యొక్క జీవితం సరిగ్గా ఉందా లేదా అర్థం చేసుకోలేని యొక్క పరిస్థితిలో ఈరోజు జ్ఞానులు ఉన్నారండి. ఈరోజు జ్ఞానం ఉన్నదని చెప్పేసి జ్ఞానం ఉన్నదని చెప్పేసి కొంతమంది జ్ఞానం మోకాల్లోకి వెళ్ళిపోయింది. మనకు తెలుసు కదండి, జ్ఞానులు బయలుదేరారు. జ్ఞానులు బయలుదేరి వారు అడుక్కుంటూ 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 వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు జ్ఞానులండి. గొల్లలకు అక్కడ అర్ధరాత్రి వేళ వాళ్ళు గొర్రెలు కాసుకునే సమయంలో వచ్చేసి ఒక మాట చెప్పగానే అక్కడికి వెళ్ళి బయలుదేరి మరి చక్కగా యేసు ప్రభుని యొక్క చోటికి వెళ్ళి చేరగలిగారు. ఎవరి జ్ఞానం గొప్పదండి? మరి చదువులేని యొక్క వాని జ్ఞానం గొప్పదా? చాలా అన్ని చదివినామని చెప్పేసి అజ్ఞానములో అజ్ఞానములో ఉన్నవాని జ్ఞానం గొప్పదా? ఈరోజు నాకు అన్ని తెలుసు అనుకున్నవాడు గొప్పవాడా? మరి ఏమి తెలియదు అనుకున్నవాడు గొప్పవాడా? ప్రియాణ మిత్రులారా, అన్నీ తెలుసు అన్నీ తెలుసు అని అడుగున పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఏమీ తెలియదు అన్నవాడు మరి ఇంకా నిలబడి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక చిన్న ఉపమానం మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే ఒక ఇద్దరు పడవలో వెళ్తున్నారంట. ఇద్దరు పడవలో వెళ్తుంటున్నప్పుడు ఆయన ఒక ఆయన చాలా చదివిన వాడు అంటున్నాడట, నాకు ఈ శాస్త్రం వస్తుంది, ఆ శాస్త్రం వస్తుంది, నాకు అన్ని శాస్త్రాలు తెలుసు, నాకు చాలా జ్ఞానం ఉంది, నాకు అన్నీ తెలుసు అని మాట్లాడుతున్నట. మరి నీకేం తెలుసు అని అడిగిండట ఆయన. నాకేం తెలియదండి, నాకు ఏ విద్య రాదు, నేను చదువుకోలేదు అన్నాడంట. అలాంటి తర్వాత నువ్వు చదువుకోకుండా నీ బ్రతకంతా వేస్టే అని అన్నాడంట ఈ బాగా చదివిన ఆయన, అన్ని విద్యలు తెలిసిన ఆయన. ఇప్పుడు కొంచెం దూరం వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తుంటే మళ్ళీ అడిగాడట, కనీసం ఈ భూమి మీద బ్రతకాలంటే ఏదో ఒక విద్య నీకు తెలవాలి కదా, ఏం విద్య నీకు తెలుసు అని, కనీసం నువ్వేమన్నా చదివినావా, టెన్త్ అన్న చేసావా, డిగ్రీ అన్న చేసావా, ఇంకా నువ్వేం చేసావు అని అడిగాడంట. నేనేం చేయలేదు అన్నాడట. అయితే నీ బ్రతుకు వేస్టే అన్నాడంట.
అలా మరి కొంచెం దూరం పోయేవారికి ఆ పా ఓడకి రంధ్రం పడ్డదంట. ఆ ఓడలో నీళ్ళు నిండుతున్నాయట. అప్పుడు ఈయన అడిగాడట, ఈయన చూసి ఏ విద్య లేనివాడు, ఇదిగో నీకు ఈత కొట్టే ఇది విద్య వస్తుందా అని అడిగాడంట. ఈత శాస్త్రం నీకు వస్తుందా అని అడిగాడట. ఈయన అన్నాడట, ఈత శాస్త్రం అంటే ఏంటిది అన్నాడట. ఇదిగో నీకు అన్ని విద్యలు వచ్చినాయి అంటున్నావు కదా, అన్ని శాస్త్రాలు వచ్చినాయి అన్నావు కదా, అన్ని శాస్త్రాలు వచ్చిన వాడి నువ్వు అడుగుబట్టు, ఇదిగో నాకు ఈత శాస్త్రం వస్తుంది కాబట్టి నేను ఈదుకుంటా బయటికి వెళ్తా అన్నాడట. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ మనం చూసినట్లయితే అన్నీ తెలుసు, జ్ఞానం ఎక్కువ ఉంది అని చెబుతున్న యొక్క వ్యక్తులు ఏమవుతున్నారంటే ఆ మోకాల్లో వాళ్ళ జ్ఞానం ఉంటుంది. అసలు దేవుడు అనేవాడు ఏ రీతిగా ఉండాలా, దేవుడు అనేవాడు ఎంత పవిత్రుడిగా ఉండాలా, దేవుడు అనేవాడు మరి ఎలాగుంటాడు, దేవుడు అనేవాడు ఎంత భక్తు ఎంత పవిత్రుడిగా ఉంటాడు, ఈ దేవుడు అనేవాడు మరి ఎలా, ఆయన తత్వాలు ఆయన గుణాలు ఏ రీతిగా ఉండాలా అన్నది ఆలోచన చేయడం లేదండి. ఈరోజు నాకు చాలా విద్యలు తెలుసు, చాలా జ్ఞానం తెలుసు అంటున్న యొక్క వ్యక్తులు మరి మనం నిత్యం పూజిస్తున్న ఆ దేవుని గుణాన్ని లేకుండా దేవుడు ఎలాంటి వాడు కావాలో అర్థం చేసుకోలేని యొక్క పరిస్థితిలో ఈరోజు జ్ఞానులు ఉన్నారండి. అయితే ఇక్కడ ఈ గొల్లలు మాత్రం ఏమి తెలియదు వీళ్ళకు, గొర్రెలు కాసుకోవడం తప్ప వారికి చదువు లేదు, సంధ్య లేదు. వారికి గొర్రెలను ఎట్లా కాపాడుకోవాలో, పిల్లల్ని కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలో అది మాత్రమే తెలిసిన వాళ్ళు మరి ఈ యొక్క గొల్లలండి. ఈ గొల్లలు మరి జ్ఞానులైన గొప్ప గొప్ప వాళ్ళకి ఎన్నో పాఠాలు మనకు నేర్పిస్తుంటున్నారు. అందులో మొదటి పాఠం ఏంటంటే దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగిన యొక్క వ్యక్తిగా ఉన్నారు. లూకా సువార్త రెండు పదిహేను మనకు కనబడుతుంది. అవునండి, దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత శక్తివంతుడో, ఆయన గొప్పతనాన్ని ఎరిగిన వాడు మరి యొక్క గొల్లలు అన్న సంగతి మనం గమనించాలి ప్రియమైన మిత్రులారా. కీర్తనలు తొంభై రెండు నాలుగులో కనబడుతుంది, ఆయన కార్యములలోని గొప్పతనాన్ని గ్రహించి సంతోషించాలి అని రాయబడి ఉంది. ఎవరు సంతోషించారు గొప్పతనాన్ని గ్రహించి? ఈ గొల్లలు ఆయన కార్యంలో ఆయన గొప్పతనాన్ని గమనించి వీళ్ళు సంతోషించిన యొక్క వ్యక్తులుగా మనకు కనబడుతున్నారు ప్రియమైన మిత్రులారా. అలాగనే కీర్తనలు నూట ఇరవై ఆరు మూడవ వచనం మనకు కనబడుతుంది, ఆయన మన కొరకు గొప్ప కార్యములను చేశాడు అని గ్రహించాలి అని రాయబడి ఉంది. అవునండి, దేవాది దేవుడు గొప్ప కార్యాలు చేశాడని గ్రహించాలి. కానీ ఈరోజు గ్రహించడం లేదండి. ఆయన గొప్ప కార్యాలు చేశాడని, ఆయన గొప్పవాడని, ఆయన గొప్ప శక్తివంతుడని ఏ వ్యక్తి గ్రహిస్తున్నాడండి? ఈరోజు గ్రహింపు అనేది లేకపోయింది. సత్యం అనేది చెప్తే వినరు, చెప్పే వాళ్ళ మీదకి దాడులు చేస్తున్నారు. ఈరోజు సత్యం చెబితే నమ్మడం లేదు. ప్రియమైన మిత్రులారా, ఈ గొల్లలు మరి ఆ గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన ఏం చేశారంట, మరి గ్రహించారు అని చూస్తున్నాం. ఇక్కడ ఆయన గొప్ప కార్యాలను వారు గ్రహించినట్లుగా మనకు అర్థమవుతుంది. మూడోదిగా మనం ఇక్కడ చూసినట్లయితే ప్రియమైన మిత్రులారా, ఇక్కడ కీర్తనలు నూట పదకొండు మూడవ వచనం మనకు కనబడుతుంది. ఆయన కార్యంలో ఆయన మహిమ ప్రభావంలో గలది అని గ్రహించాలి. ఆయన కార్యాలు మహిమ ప్రభావములు కలిగి ఉన్నవని గ్రహించాలని కీర్తనకారుడు చెప్తున్నాడు. ఈ గొల్లలు ఆయన మహిమ ప్రభావాన్ని గ్రహించినట్లుగా మనకు అర్థమవుతుంది ప్రియమిత్రులారా. రెండో విషయానికి వచ్చినట్టయితే ఈ గొల్లలు మనకు నేర్పుతున్న పాఠం ఏంటిది అని మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయం దాని పదిహేనవ వచనంలో కనబడుతుంది. ప్రభు పుట్టుకను గురించి ఒకరితోనొకరు మాట్లాడుతున్నారు. వీళ్ళు యేసు ప్రభు పుట్టుక గురించి ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. తెలిసిన దాన్ని వారు నాకు తెలిసింది అంతే కదా అని కాదు, తెలిసిన విషయాన్ని వాళ్ళు సరిగ్గా ఉందా లేదా వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏం చేద్దాం, మనకు ఈ విషయం తెలిసింది, మనకు తెలిసిన విషయము తెలియని వాళ్లకు ఏ రీతిగా మనం అందిద్దాం, తెలియని వాళ్లకు ఏ రీతిగా మనం బోధిద్దాం, తెలియకుండా నశించిపోతున్న యొక్క వ్యక్తులకు ఏ రీతిగా మనం బోధిద్దాం, ఏ రీతిగా ఆయన దగ్గరికి వెళ్ళి పూజిద్దాం, ఏ రీతిగా ఆయన దగ్గరికి వెళదాం. చూడండి, ఎంత గొప్ప విషయం అండి వీళ్ళు వీళ్ళు గమనిస్తున్నది. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్న రోమపత్రిక పన్నెండు పన్నెండో అధ్యాయం దాని పదహారో వచనంలో కనబడుతుంది. ఒకరితో ఒకడు మనసు కలిసి ఉండాలని బైబిల్ చెప్తుంది. ఒకరితో ఒకరు ఎలా ఉండాలట? మనస్సు కలిసి ఉండాల. ఈ గొల్లలు ఒకరికొకరు మాట్లాడుకున్నారంటే వాళ్ళంతా కూడా మనసు కలిసి ఉన్నారు. ఈరోజు సేవకులు మనం చూసిన మండల అసోసియేషన్ అంటాం, ఒక్కరి మనసుకు ఒక్కరికి కలవది. సంఘం అంటాం, ఒక్కటే సంఘం అంటే ఒక్క శరీరం అంటాం. సంఘంలో ఒక్కల మనసు ఒక్కరికి కలగదు, తెలియదు, కలిసి ఉండరు. భార్యాభర్తలు కూడా ఒక్కల మనసు ఒకరికి కలిసి ఉండరు. ఒక కుటుంబంలో కూడా తండ్రి మనసు ఒక్కటి, తల్లి మనసు ఒక్కటి, పిల్లల మనసు ఒక్కటి, మనసు కలిసి ఉండరు. బైబిల్ వాక్యం ఏం చెబుతుంది? ఒకరికొకరు మనసు కలిసి ఉండాలని రోమపత్రిక మరి రాయబడుతుంది. అలాగనే మనం చూసినట్లయితే ఒకటి థెస్సలొనీకయులకు ఐదు పదమూడులో మనకు కనబడుతున్న మాట ఏంది? ఒకరితోనొకడు సమాధానం కలిగి ఉండాలట. వీళ్ళు ఒకరితోనొకరు సమాధానం కలిగి ఉన్నారు కాబట్టి ఒకరికొకరు ఏం చేస్తున్నారు? మరి మాట్లాడుకుంటున్నారు. ఎవరికెవరికి సమాధానం ఉందండి? ఒక కుటుంబంలోనే సమాధానం లేదు, పిల్లల మధ్యలో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్యలో సమాధానం లేదు. ఎప్పుడు చూసినా ఒకరికొకరు కరుసుకోవడమే. ఇలాంటి ఒక పరిస్థితులు ఉన్నప్పుడు, సమాధానం లేకుండా ఉంటున్నప్పుడు ఏ రీతిగానండి ఈ గొల్లలైన యొక్క వ్యక్తులు సత్యాన్ని గ్రహించారు. ఈ గొల్లలైన యొక్క వ్యక్తులు, జ్ఞానం లేని యొక్క వ్యక్తులు వీరి యొక్క నీతిని గ్రహించారు, గొప్పతనాన్ని గ్రహించారు. వీళ్ళు చూడండి, ఒక్కరికొకరు మాట్లాడుకుంటున్నారు. వారి మాటల్లో మనం చూసినట్టయితే నిజంగా వాళ్ళు ఎంత మనసు కలిసి ఉన్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం దాని పదహారో వచనం కనబడుతుంది. ఒకరికొకరు పాపములను ఒప్పుకోవాలి అంటున్నారు. అవునండి, ఈ గొల్లలు ఏం చేశారు? ఒకరికొకరు వారికి ఉన్న యొక్క పాపాలు ఒప్పుకున్నారు. అయ్యో మనం పాపలమయ్యా, మనం ఈ యొక్క పాపం చేస్తున్నాం కనుక ఒకరికి ఒకరు ఒప్పుకొని వాళ్ళకు దాన్ని విడిచిపెట్టుకొని ఆ ప్రభువును పూజించడానికి వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది ప్రియమైన మిత్రులారా. మూడవదిగా మనం చూసినట్లయితే, మూడవదిగా ఈ గొల్లలు మనకు నేర్పుతున్న పాఠం ఏంటిది అన్నట్టయితే లూకా సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనంలో కనబడుతుంది. ప్రభువును చూడాలని ఆసక్తి కలిగిన వారుగా కనబడుతున్నారు. వీళ్ళకు ఒక ఆసక్తి ఉంది, నా ప్రభువును చూడాలా, నా క్రీస్తును చూడాలా, ఇదిగో నా రక్షకుని నేను చూడాలా. నిజంగా అంత గొప్ప దేవుణ్ణి తెలుసుకొని ఆయన గురించి తెలుసుకొని ఆ ఆయన్ను చూడడానికి మనసు కలిగి ఉన్న ఎక్కువ వ్యక్తులే గొల్లలు. అవునండి, ఎంతమంది నేను దేవుణ్ణి చూడాలని కోరుకుంటున్నారు, ఎంతమంది భక్తులు దేవుడే కావాలని కోరుకుంటున్నారు. ఆ మందలను విడిచిపెట్టేసి ఆ గొర్రెల కాపర్లు ఆయన్ను చూడడానికి వెళ్ళారు కదండి. ఎంతమంది కనీసం నీ కుటుంబంలో ఉన్న నీ పిల్లలు విడిచిపెట్టి పోవడానికి కూడా నువ్వు వెళ్ళవు కదా. ఆదివారం ప్రార్థన జరుగుతుందంటే ఇంట్లో వీళ్ళని విడిచిపెట్టి ఎట్లా పోవాలంటావు కదా. వీళ్ళు చూడండి ఎంత గొప్ప విషయమైంది. వీళ్ళు గొల్లలే కావచ్చు, జ్ఞానం లేని వాళ్ళే కావచ్చు, కానీ వీళ్ళలో గొప్పతనం మనకు కనబడుతుందండి. ఇదిగో అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు, ఇదిగో మనం వెళ్ళి ఆయన్ను మనం పూజిద్దాం అని ఏమంటారు, ఆసక్తి కలిగి ఉన్న యొక్క వ్యక్తులు కనబడుతున్నారు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనం ఆసక్తి కలిగి ఉండాలా. ఈరోజు నిజంగా ఆ దేవుడి మీద ఆసక్తి లేకున్నట్లయితే మన భక్తి వ్యర్థం, మన ప్రార్థన జీవితం వ్యర్థం అని చెప్పి మీతో నేను మనవి చేస్తున్నాను. ప్రియమైన మిత్రులారా, మనం చూస్తున్నాం రోమపత్రిక మరి పదో అధ్యాయం రెండవ వచనంలో చూస్తున్నాం, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండాలని చెప్పేసి మరి ఇక్కడ రాయబడి ఉంది. అవునండి, దేవుని యందు మరి ఆసక్తి లేకుంటే మన భక్తి జీవితం వ్యర్థం. ఈ గొల్లలకి ఏముందంట? దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగనే రెండవదిగా మనం చూసినది ఇక్కడ మరి ఒకటో కొరింథీ దాని పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం మనకు కనబడుతుంది. ఆత్మ సంబంధమైన వరములను ఆస ఆసక్తితో ఆపేక్షించాల. మనం ఆసక్తితో ఉండాల. ఆత్మ సంబంధమైన వరముల కొరకు ఆసక్తి మనకు అవసరం. ఈ గొల్లలకి ఏముందండి? దేవుణ్ణి చూడాలనే ఆసక్తి కలిగి ఉంది. మరి నీకుందా? నీ కుటుంబంలో ఉందా? దేవుడి మీద ఆసక్తి కలిగి ఉందా? ధన సంపదల మీద ఆసక్తి కలిగి ఉన్నావా? ఈ లోక భోగంలోనే ఆసక్తి కలిగి ఉన్నావా? ఆ నీ సృష్టికర్తన తండ్రి మీద ఆసక్తి కలిగి ఉన్నావా? ఆ దేవుని రాజ్యాన్ని చూడాలని ఆసక్తి కలిగి ఉన్నావా? దేవుని రాజ్యము లేకపోని కానీ ఇక్కడ మాత్రం నేను ఉన్నతంగా బ్రతుకుతే చాలనే యొక్క ఆసక్తితో ఉన్నావా? ఈ గొల్లలకు మాత్రం దేవుణ్ణి తెలుసుకున్నారు, దేవుడి మీద ఆసక్తి కలిగి మరి ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ప్రియమైన మిత్రులారా, నాలుగవ పాఠం అనగా నాలుగో విషయం ఏం నేర్పుతున్నారు ఈ యొక్క గొల్లలు అన్నట్టయితే లూకా సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనంలో మనకు కనబడుతుంది, ప్రభువును చూచిన వారు అని కనబడుతుంది. వీళ్ళు వెళ్ళారు, మనసు కలిగిన ప్రభువును వాళ్ళు చూచారు, చూడగలిగిన యొక్క వ్యక్తిగా ఉన్నారు. ఎవరు ప్రభువును చూస్తారండి? ప్రభువుని చూడాలంటే అంత ఈజా? ప్రభువుని ఏ వ్యక్తి చూడగలుగుతాడు? సత్యాన్ని ఏ వ్యక్తి చూడగలుగుతాడు? అసలు దేవుణ్ణి చూడలేని యొక్క కనులు చాలామంది ఉంది. ఇక్కడ ప్రభువుని ఎలాంటి యొక్క వ్యక్తులు చూడగలుగుతారు? కీర్తనకారుడు రాస్తున్నాడు ఇక్కడ. మరి ఇక్కడ అరవై మూడో కీర్తన రెండవ వచనంలో కనబడుతుంది, ఆయన ప్రభావాన్ని చూడాలని ఆశతో ఉండాలి అని రాయబడి ఉంది. ఆయన ప్రభావం ఎంత గొప్పది! ఆయన ప్రభావాన్ని మనం కళ్ళారా చూడాలా, ఆయన శక్తిని మనం కళ్ళారా చూడాలా, ఆయన మహిమలను మనం కళ్ళారా చూడాలా, ఆయన ఎంత గొప్పవాడో మనం కనులారా చూడాలా అని మరి రాయబడింది. ప్రియమైన మిత్రులారా, ఈ గొల్లల పని ఏం తెలుసా? ఆయన మహిమను ఖచ్చితంగా కళ్ళారా చూడాలా. నేను ఈ సంపదలు ఎప్పుడు ఉండేటియే, ఈ ఎప్పుడు డబ్బు, పని, పాటలు ఎప్పుడు కూడా ఉండేటియే, కానీ ఆయన మరి ప్రభావాన్ని చూడమనేది అది అసాధ్యం. అది దొరకక దొరకక దొరికేది, దాన్ని తప్పకుండా చూడాలనే ఒక భావంతో వీళ్ళున్నారు. కీర్తన ఎనభై నాలుగు దాని రెండవ వచనంలో మనం చూస్తున్నాం, మందిరాన్ని చూడాలని ఆశతో ఉండాలని రాయబడింది. దేవుని మందిరానికి ఎప్పుడు వెళ్ళాలా? దేవుని మందిరాన్ని ఎలా చూడాలా? మనం ఆదివారం వెళ్తున్నప్పుడు ఏదో టైంకు టైం అయ్యే వరకు చివరి టైంకు వెళ్ళి ఆశీర్వాదానికి వెళ్దాం, ఆశీర్వాదం తీసుకుని వస్తాం అన్నట్టు కాదు. ఆశతో ఉండాలా. ఎప్పుడు దేవుని మందిరంలోకి వెళ్ళాలా, ఎప్పుడు దేవుని ప్రార్థనకు వెళ్ళాలా, ఎప్పుడు సువార్త అందించాలా, ఎప్పుడు వాక్యాన్ని అందించాలా, ఎప్పుడు వాక్యాన్ని వినాలా, ఇలాంటి యొక్క మరి ఆశ మనలో ఉండవలసిందిగా కోరుతున్నాను ప్రియమైన మిత్రులారా. మనం ఇప్పుడు చూసాం నాలుగు విషయాలు మనకి ఇక్కడ కనబడ్డాయి. మొదటిగా ప్రభు కార్యములను ఆయన గొప్పతనాన్ని గ్రహించిన యొక్క గొల్లలు. రెండవదిగా ప్రభు పుట్టుకను గూర్చి మరి ఇక ఒకరితో ఒకరు మాట్లాడుకున్న యొక్క గొల్లలు. మూడవదిగా మనం చూసినట్లయితే ఆయన ప్రభావాన్ని ఆయన ప్రభావం మీద ఆసక్తి కలిగిన, ఆయన చూడాలని ఆసక్తి కలిగిన యొక్క వ్యక్తులుగా కనబడుతున్నారు. నాలుగవది చూసినట్లయితే ఆయన చూచిన యొక్క వ్యక్తులుగా మనకు కనబడుతున్నారు ప్రియమైన మిత్రులారా. అలాగనే ఐదవదిగా మనం చూసినట్లయితే ఈ గొల్లలు ఏం చూస్తున్నారు ఇక్కడ? లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో మనకు కనబడుతుంటుంది, ప్రభువును గూర్చి ప్రచురం చేసిన యొక్క వ్యక్తులుగా కనబడుతున్నారు. ఆ దేవుని గురించి ప్రచురం, చూచి విడిచిపెట్టడం కాదండి. వాళ్ళు చూశారు, చూసి విడిచిపెడితే అక్కడ బాగుండదు. కానీ ఖచ్చితంగా ఇతరులకు ఆ దేవాది దేవుని గురించి చెప్పాలా. పండుగ చేసుకోవడం కాదండి. చాలామంది క్రిస్మస్ వచ్చిందంటే పండుగలు చేసుకుంటారు. పండుగ చేసుకోవడానికి కాదు ఇక్కడ మనల్ని పిలిచింది. మనం మనం దేవుణ్ణి చూసాం, దేవుడు ఏంటిదో, ఆయన ప్రభావం ఏందో, ఆయన శక్తి ఏందో మనకు తెలుసు. ఈరోజు ఒక క్రైస్తవుడిగా మన పని ఏంది అంటే మనము ఇతర ఇతరులకు ప్రచురము చేయవలసిన యొక్క పని మనకుంది. తెలియపరచబడవలసిన యొక్క వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రియమైన మిత్రులారా, ఇక్కడ చూసినట్లయితే ఏ రీతిగా మనం చూసినట్లయితే కీర్తనలు తొంభై ఆరు మూడో వచనంలో చూస్తున్నాం, ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించాలి అని రాయబడి ఉంది. ఏదైతే ఆయన ఆశ్చర్య కార్యాలు మన ఎడల కనబడ్డదో అవి మనం ప్రచురం చేయాలా. మన పట్ల దేవుడు ఏం మేలు చేశాడు, మన పట్ల దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు, మనల్ని ఎలాంటి బ్రతుకు నుండి విడిపించాడు, దేవుడు ఎలాంటి స్థితి ఉంటే ఎలాంటి స్థితికి మనల్ని మార్చాడు. పెంట నుండి దరిద్రం లేవనెత్తి ఉన్నత స్థానంలో కూర్చుని పెట్టినప్పుడు నేను ఉన్నత వ్యక్తిగా ఉన్నానని చెప్పి కాదు, కానీ ఆ ఉన్నతంగా మార్చిన ఆ దేవుణ్ణి చూపించవలసిన బాధ్యత ఈరోజు నీది నాది. ఆయనను పరిచయం చేయవలసిన బాధ్యత ఈరోజు క్రైస్తవం ఉంది. క్రిస్టమస్ అంటే పండుగలు చేసుకొని సంబరపడడం కాదు, కానీ ఈ క్రిస్టమస్ అంటే మనము దేవుని గురించి తలకు తెలియపరచడమే మన పని. ప్రియాణ మిత్రులారా, మనం తెలియపరచకుంటే అది క్రిస్టమస్ కాదు. బట్టలు కొనడం కానీ ఓ పిండి వంటలు చేసుకోవడం ఇవే ప్రాముఖ్యమని అనుకుంటారు చాలామంది. అది కాదండి. కానీ దేవుని గురించి ఇతరులకు ప్రచురం చేయడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి మనం గమనించాలి. ఆ ఇక్కడ రాయబడింది ఒకటో పేతురు రెండో అధ్యాయం తొమ్మిదో వచనం కనబడుతుంది, ఆయన గుణాతిశయములను మనం ప్రచురించాలా. ఏం ప్రచురించాలా? ఆయన గుణాతిశయములను మనం ప్రచురించాలని ఇక్కడ రాయబడి ఉంటుంది. మూడోదిగా మనం చూసినట్లయితే ఒకటో కొరింథీ పదకొండు ఇరవై ఆరులో మనకు కనబడుతుంది, ఆయన మరణములను మనం ప్రచురించాలా. ఆయన ఎట్లా మరణించాడు, మన కొరకు ఎందుకు వచ్చాడు, ఎలా మరణించాడు, ఎలా మరి తిరిగి లేచాడు, ఏ రీతిగా రాబోతున్నాడు, ఆయన మరణములను మనం ప్రచురం చేయగలిగిన ఒక వ్యక్తిగా మనం ఉండాలి. మన కొరకు మరణించాడు అనే ఒక సంగతిని మనం ప్రచురం చేయాలి. ఈరోజు ఒక సేవకుడిగా లేకుంటే ఒక సంఘ పెద్దగా, ఒక విశ్వాసిగా ఈరోజు ప్రచురం చేయకుండా ఇంట్లో ఉండడం సరైనది కాదు. జాబ్ వచ్చింది, జాబ్ చేసుకుంటున్నావు, డబ్బులు వస్తున్నాయి, బిజినెస్ చేస్తున్నావు, బాగానే నడుస్తుంది. నీవు ఏ లేని ఏమి లేని ఒక పరిస్థితిలో ఈరోజు దేవుని దగ్గరికి వచ్చావు, ఒక ఉన్నతమైన ఒక వ్యక్తిగా మార్చబడ్డావు. అంతే అని నువ్వు తృప్తి పోవడం కాదు, కానీ ఇదిగో నీవు బాగుపడ్డదాన్ని ఇతరులకు బాగుపరచలాగా నువ్వు ప్రచురం చేయి. అది క్రిస్మస్ అండి. అది ఈ యొక్క దేవుని యొక్క పండుగ అండి. అది నీ జీవితంలో మరి ఒక పండుగగా మారాలి అన్న సంగతి నేను మీతో మనవి చేస్తున్నాను ప్రియమిత్రులారా. ఏడో విషయానికి వచ్చినట్టయితే లూకా సువార్త రెండు ఇరవైలో మనకు కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ప్రభువుకు స్తోత్రం చేసినారు. ఎప్పుడైతే ఆయన కలుసుకున్నారో, ప్రచురం చేశారో, ఆ ప్రభువుకు స్తోత్రం చేసిన యొక్క మరి గొల్లలుగా మనకు కనబడుతుంది ప్రియమిత్రులారా. ఆయన మరి అధిక స్తోత్రార్హుడు, ఆయనకు ఆ యొక్క మనం చెల్లించాలి అని చెప్పేసి కీర్తనలు నూట నలభై ఆరు ముప్పై ఇరవై వచనం మనకు కనబడుతుంది. అధిక స్తోత్రార్హుడు ఆయన, ఆయన్నే మనం స్తోత్రించాలి, ఆయన మనం గణపరచాలి. గొల్లలు వెళ్ళారు, ఆ గొల్లలు చూసి చూశారు, మరి తిరిగి ఆయన్ను గణపరిచినట్లుగా మనకు కనబడుతుంది. అలాగనే లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం దాని ముప్పై ఎనిమిదవ వచనం కనబడుతుంది. ప్రభు యొక్క అద్భుతాలను అన్నిటికీ స్తోత్రం చెల్లించాలి. మనం దేవుడు చేసిన అద్భుతాలు ఏ అయితే ఉన్నాయో ఆ అద్భుతాలను బట్టి ఆయనకు మనం స్తోత్రం చెల్లించాలనే యొక్క మాటను ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ప్రియమైన మిత్రులారా. గొల్లలే, ఈ గొల్లల్లో మనకు కనబడ్డ ఏడు విషయాలు నిజంగా ఎంత గొప్ప విషయాలు మనం అర్థం చేసుకోవాలి. నిజంగా అన్నీ తెలిసి ఉన్నాను, అన్నీ తెలుసు నాకు అని అనుకుంటున్న యొక్క వ్యక్తులు ఈ రోజున సత్యం గ్రహించండి. ఆ జ్ఞానులు అన్నీ తెలుసు అనుకున్నారు. తిరిగి వెళ్ళవలసిన యొక్క ప్రదేశానికి వెళ్లకుండా నిజంగా ఒక రాజుగారి ఇంట్లోకి వెళ్ళగలిగిన ఒక వ్యక్తిగా సమస్య సమస్యలోకి మరి వెళ్ళారు. తనకు వారు సమస్యలో పడ్డారు, వారితో ఉన్న దేవుని సమస్యల్లో పెట్టారు. ఈరోజు చాలామంది నాకు అంత బైబిల్ తెలుసు, ఇది తెలుసు, అది తెలుసు అని చెప్పేసి వారు సమస్యలో పడుతున్నారు, మరి దేవుని సమస్యలకు నెట్టుతున్నారు. నాకు బైబిల్ తెలుసు అని చెప్పేసి ఆ వాక్యం ఒక్కటి ఉంటే వాళ్ళు బోధ ఒక్కటి చేసి ఈరోజు ఇతరులు మనల్ని ఏలెత్తి చూపే ఒక విధంగా మనం ఎప్పటికీ ఉండకూడదు. ప్రియమైన మిత్రులారా, నాకు అన్ని తెలుసు అనుకోవడం కన్నా ఆ దేవుణ్ణి, దేవుని మనసును ఎరిగిన వారిగా మనం ఉండి మనం ప్రచురం చేయాలా. నిజంగా ఈ గొల్లలు అమాయకులే కావచ్చు, ఈ గొల్లలు మనకు చదువు లేని విద్య లేని పామారులే కావచ్చు, కానీ ఆ గొల్లలు మరి ఏడు గొప్ప కార్యాలు వారికి మనకు నేర్పారు. ఆ గొప్ప విషయాలు మనం పట్టుకొని ఆ గొల్లల్లాగా మనం ఒకవేళ మారినట్లయితే నిజంగా దేవుణ్ణి సంతోషాన్ని, దేవుడిచ్చే సంతోషాన్ని మనం పొందగలుగుతాం. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.